రైట్, BREAKING NEWS చూస్తున్నాం. కాంగ్రెస్ నాయకురాలు ఝాన్సీ రెడ్డిని తరిమి కొట్టిన గ్రామస్తులు. ఇక గ్రామస్తులు తిరగబడటంతో పారిపోయిన jhansi reddy. ఇక mahmudabad జిల్లా తొర్రూరు మండలం దిగుబండ తాండా, వీధులకుంట తాండా, పెద్దదుబ్బ తాండా గ్రామాలలో పల్లెబాట కార్యక్రమం నిర్వహించిన jhansi reddy. ఇక ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని కాదని నువ్వు తిరగటం ఏంటని నిలదీసిన గ్రామస్తులు. ఐదు వందలకు గ్యాస్ రావటం లేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు రావటం లేదు, తులం బంగారం లేదు, ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయకుండా ఏం మోహం పెట్టుకొని వస్తున్నావంటూ ఝాన్సీని నిలదీశారు ప్రజలు. ఇక తరిమి కొట్టిన గ్రామస్తులు. ఇక మహిళలు, యువకులు ఆగ్రహం చూసి భయపడి అక్కడి నుంచి వెళ్లిపోయిన jhansi reddy. Right, breaking news చూస్తున్నాం. కాంగ్రెస్ నాయకురాలు ఝాన్సీ రెడ్డిని తరిమి కొట్టిన గ్రామస్తులు. ఇక గ్రామస్తులు తిరగబడటంతో పారిపోయిన jhansi reddy. ఇక mahmudabad జిల్లా తొర్రూరు మండలం దిగుబండ తాండా, వీధులకుంట తాండా, పెద్దదుబ్బ తాండా గ్రామాలలో పల్లెబాట కార్యక్రమం నిర్వహించిన jhansi reddy. ఇక ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని కాదని నువ్వు తిరగటం ఏంటని నిలదీసిన గ్రామస్తులు. ఐదు వందలకు గ్యాస్ రావటం లేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు రావటం లేదు, తులం బంగారం లేదు, ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయకుండా ఏం మోహం పెట్టుకొని వస్తున్నామంటూ ఝాన్సీని నిలదీశారు ప్రజలు. ఇక తరిమి కొట్టిన గ్రామస్తులు. ఇక మహిళలు, యువకులు ఆగ్రహం చూసి భయపడి అక్కడి నుంచి వెళ్లిపోయిన jhansi reddy. Right, breaking news చూస్తున్నాం. కాంగ్రెస్ నాయకురాలు ఝాన్సీ రెడ్డిని తరిమి కొట్టిన గ్రామస్తులు. ఇక గ్రామస్తులు తిరగబడటంతో పారిపోయిన jhansi reddy. ఇక mahmudabad జిల్లా తొర్రూరు మండలం దిగుబండ తాండా, వీధులకుంట తాండా, పెద్దదుబ్బ తాండా గ్రామాలలో పల్లెబాట కార్యక్రమం నిర్వహించిన jhansi reddy. ఇక ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని కాదని నువ్వు తిరగటం ఏంటని నిలదీసిన గ్రామస్తులు. ఐదు వందలకు గ్యాస్ రావటం లేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు రావటం లేదు, తులం బంగారం లేదు, ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయకుండా ఏం మోహం పెట్టుకొని వస్తున్నామంటూ ఝాన్సీని నిలదీశారు ప్రజలు. ఇక తరిమి కొట్టిన గ్రామస్తులు. ఇక మహిళలు, యువకులు ఆగ్రహం చూసి భయపడి అక్కడి నుంచి వెళ్లిపోయిన jhansi reddy.